సార్, వచ్చింది సమ్మర్ సీజన్, చాలా ఎండలు మండిపోతూ ఉన్నాయి బయట.
అవును. అవును. అవును.
సో ఈ సమ్మర్లో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
జనరల్గా సమ్మర్ అనగానే మనందరికీ పొద్దుంచి సాయంత్రం వరకు బాడీ డిహైడ్రేట్ అవ్వడము, బాగా చెమటలు పట్టడము, అలాగే బాగా స్కిన్ అది ట్యాన్ అయిపోవడము, నీరసంగా అనిపించడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. వీటన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే ఫస్ట్ ప్రాపర్ హైడ్రేషన్ అంటాం అనమాట. సో హైడ్రేషన్ అంటే ఓన్లీ వాటర్ అనే కాదు, ఈ సీజన్లో దొరికే ఫ్రూట్స్తో కూడా మనం హైడ్రేషన్ చేసుకోవచ్చు. For example water melon కానీ, Musk melon కానీ, ఇట్లాంటి ఎనీ సీజనల్ ఫ్రూట్స్ మనం అవైలబుల్లో ఉన్నప్పుడు వాటిని బాగా యూటిలైజ్ చేసుకోవాలి.
Yes yes
అలాగే చాలామందికి తెలియదు ఏంటంటే barley water. So barley water తాగినా కూడా బాడీ చాలా కూలింగ్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట.
yes.
అలాగే ఫెనల్ సీడ్స్ అంటాం, అంటే సోంఫ్, జీరా, సోంపు, ఇలాంటి సీడ్స్ కూడా మనం వాడడం వల్ల మన బాడీ కూలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో కూలెంట్స్ని మనం బాడీలోకి పంపించుకుంటే మంచిది. అలాగే ఈ సమ్మర్లో అవసరమైనవి కార్బోహైడ్రేట్స్ కానీ, ఫ్యాట్స్ కానీ, ప్రోటీన్స్ కానీ, ఇవన్నీ ఎంత మోతాదులో కావాలో అంత తీసుకుంటూ ఎక్సెస్గా మనకి ప్రోటీన్ అది తినకుండా చూసుకోవాలి. ఓవర్ ప్రోటీన్ తీసుకున్నా కూడా బాడీ హీట్ ఎక్కువైపోతుంది. ఎంత కావాలో ఫర్ ఎగ్జాంపుల్ యావరేజ్ ఒక 75 కిలోస్ ఒక పర్సన్ ఉంటే కనుక అతనికి మినిమం టు మినిమం ఒక 40 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అన్న చాలు, అంత మించి అవసరం లేదు.
అవును.
అలాగే ఒక వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న పర్సన్స్ కానీ, లేకపోతే ఇన్ జనరల్ ఒక హ్యూమన్ బీయింగ్ ఎవరికన్నా కూడా ఎక్కువ వెయిట్ పెరగద్దు, నేను నా వెయిట్ని మెయింటైన్ చేసుకోవాలన్న వాళ్ళు ఈ హైడ్రేషన్ టెక్నిక్ అనేది చాలా ఫాలో అవుతుండాలి. సో ఈ హైడ్రేషన్ టెక్నిక్ అనేది మేము ఎలా అలవాటు చేస్తాము అంటే, భోజనానికి ఒక అరగంట ముందర వాటర్, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్, భోజనం చేసిన ఒక అరగంట తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్, ఇలా తీసుకోవడం పెట్టుకొని బిజీ బిజీ లైఫ్లో పడిపోయి అసలు వాటర్నే నెగ్లెక్ట్ చేసేసి దానివల్ల డిహైడ్రేషన్ వలన చాలా స్కిన్ ఇష్యూస్ రావటము, చాలా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావటం అవన్నీ జరుగుతుంటాయి.
ఓకే. అవును, అవాయిడ్ చేస్తున్నారు. అవును.
సో ఈ హైడ్రేషన్ లెవెల్స్ మెయింటైన్ చేయడం సమ్మర్లో చాలా ఇంపార్టెంట్. తర్వాత సన్లో బయట అంటే ఎక్కువ ఫీల్డ్ వర్క్ చేసేవాళ్ళు, ఈ ఫీల్డ్ వర్క్ చేసే వాళ్ళు ఏంటంటే దగ్గర కంపల్సరీ ఒక వాటర్ బాటిల్ పెట్టుకోవడం అదొక డిఫరెంట్ థింగ్.
అవును.
చాలామంది ఏంటంటే ఈ ప్లాస్టిక్ బాటిల్లో క్యారీ చేస్తుంటారు వాటర్, దాంట్లో కాకుండా ఎనీ స్టీల్ మెటీరియల్లో మెయింటైన్ చేసుకుని, లేకపోతే గ్లాస్ బాటిల్లో కానీ వాటర్ మెయింటైన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ప్లాస్టిక్ బాటిల్లో ఎందుకు పెట్టుకోవద్దు, అది ఎంత టప్పర్ వేర్ అన్నా ఏ వేర్ అన్నా కూడా ప్లాస్టిక్లో ఎందుకు పెట్టుకోవద్దు అంటే దాని నుంచి కొన్ని కెమికల్స్ ఎమిట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవును.
So it is not at all advice to carry it in plastic bottles. So any steel, ఇప్పుడు మనకు స్టీల్ గ్లాసెస్ కానీ కాపర్ కానీ ఇట్లాంటివి చాలా ఉంటాయి, ఆర్ గ్లాస్ బాటిల్స్, ఇవి పెట్టుకోవచ్చు మన దగ్గర, ఇవి చాలా ఇంపార్టెంట్.
అవును. కాపర్.
అలానే విటమిన్ ఏ, డిఈకే అంటాం, అంటే ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్, ఇవన్నీ మన బాడీకి చాలా అవసరం.
ఈ ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్ అన్నది ఇన్ జనరల్గా డి విటమిన్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్.
అవును.
ఇప్పుడు సూర్యుడిలో ఇప్పుడు వచ్చే కిరణాల్లో మనకు విటమిన్ D3 అవి రావట్లేదు. సో కాబట్టి ఈ సమ్మర్లో బయట తిరిగే వాళ్ళు జనరల్గా ఆయాసము, అలసట వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో బటర్ మిల్క్ అనేది చాలా అడ్వైజ్ చేస్తాం. Dairy products for example paneer కానీ, లేకపోతే చీజ్ కానీ, లేకపోతే పాలు కానీ, లేకపోతే పెరుగు కానీ, మజ్జిగ కానీ, ఇవి ఒక గుడ్ అమౌంట్ ఆఫ్ మోతాదులో కనుక తీసుకుంటే చాలా మంచిది. సో వీటన్నిటిలోనూ విటమిన్ D3 ఉంటుంది. ఎందుకంటే తిరగాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి నీరసం రాకూడదు.
అవును.
నీరసం అంటే ఎనర్జీ లెవెల్స్ ఇంటాక్ట్గా ఉండాలి.
అవును.
సో విటమిన్ సి ఒకటి యాడ్ చేసాం, ఐరన్ రిచ్ ఫుడ్స్ యాడ్ చేసాం. సో ఈ సమ్మర్లో మనకు ఆ ఎనర్జీ లెవెల్స్ మెయింటైన్ అవ్వాలి అంటే ఈ ఏడీఈకే వైటమిన్స్తో పాటు vitamin C and iron rich foods కూడా మనం ఎక్కువ తీసుకోవాలి. సో ఐరన్ దేంట్లో ఎక్కువ ఉంటాయి? అన్ని ఆకుకూరల్లోనూ వాటిలోనూ ఉంటాయి. సో ఆకుకూరలు కంపల్సరీ పెట్టుకోవాలి. అలాగే విటమిన్ D3 అంటే జనరల్గా ఇప్పుడు మనం ఇందాక డిస్కస్ చేసుకున్న డైరీ ప్రొడక్ట్స్లోను వాటిలోనూ అలా ఉంటాయి.
అవును.
నెక్స్ట్ ఈ విటమిన్ ఈ అన్నది మన బాడీకి ఒక ఇమ్యూనిటీ పెంచేవి, తర్వాత స్కిన్ని మనం మెయింటైన్ చేసేది విటమిన్ ఈ అన్నమాట. సో అవకాడోస్లోను, నట్స్లోను, సీడ్స్లోను ఈ విటమిన్ ఈ అన్ని బాగా అవైలబుల్ ఉంటాయి. ఇవి బాగా తీసుకుంటే కనుక ఈ సమ్మర్లో మంచిగా హ్యాపీగా ఉండొచ్చు.